Welcome to our channel. ఈ నెలలో వచ్చే పౌర్ణమి అత్యంత శక్తివంతమైనటువంటి పౌర్ణమి మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమి నుంచి కూడా గ్రహగతుల రీత్యా కొన్ని మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క మార్పులు అనేవి ద్వాదశ రాశుల వారిపై ఉండబోతూ ఉంది. మరి ద్వాదశ రాశుల వారిపై ఉన్నటువంటి యొక్క ప్రభావము కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కుంభరాశి జాతకులకు గురు శుక్రుల మధ్య పరివర్తన జరగటం వల్ల ఈ రాశి వారు ఏలినాటి శని దోషం చాలా వరకు కూడా తగ్గిపోతూ ఉంది. జీవితంలో కొన్ని ముఖ్యమైన సుపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా అనేక విధాలుగా ఆదాయ వృద్ధి చెందబోతూ ఉంది కుంభరాశి వారికి. ఈ రాశి వారికి మీ యొక్క సలహాలు సూచనల వలన వీరి యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. సూచనల వల్ల వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో పాటు ఇంటా బయట కూడా పలువురు లబ్ధి పొందుతారు. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద చెప్పాలంటే కుంభరాశి వారు ఎంతో ఉత్సాహంగా ప్రకాశవంతంగా వెలిగిపోబోతూ ఉన్నారు. ప్రశాంతవంతమైన జీవితాన్ని కూడా గడుపుతారు. కుంభరాశి వారికి ప్రధానంగా అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసేస్తారు. మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఆర్థిక పరిస్థితి గతంలో ఎన్నడూ లేనంత మెరుగ్గా ఉంటుంది. కుంభరాశి వారికి అంచనాలు మించి ఆదాయం పెరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్స్ వలన తప్పకుండా లాభాల బాట పడతారు. శత్రువులు, రోగ, రుణ బాధల నుంచి చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగంలో కూడా స్థిరత్వం దక్కుతుంది. కుటుంబ జీవితము, దాంపత్య జీవితము ఎంతో అద్భుతంగా సాఫీగా సాగిపోతూ ఉంది. బంధువుల సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మాఘ పౌర్ణమి వీరి యొక్క జీవితంలో కొన్ని వెలుగులను తీసుకురాబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.